కొంచెం నరకలోకం అంటే మన కర్మలేంటి, పాపాలేంటి, పాతాళలోకం ఏంటి, మనకి ఎలాంటి హింసలు ఉంటాయి, ఎలాంటి కర్మలు ఉంటాయి, అసలు ఏం జరుగుతుంది, చనిపోయిన తర్వాత ఎలా ఉంటాము, మనకి మళ్ళీ తిరిగి పునర్జన్మ లభిస్తుందా లేదా, మన పాపాలు ఇంతేనా, మన కష్టాలు ఇంతేనా, మన ఆరోగ్యం ఇంతేనా, జీవితాంతం హాస్పిటల్ చుట్టూతో అప్పుల చుట్టూతో తిరుగుతూ ఉండాలా, ఇలా చాలా భయాలతో టెన్షన్స్తో ఉంటారు. సో ఈ ప్రతిదానికి చివరిన నరకం, పాతాళలోకం, కర్మలు, పాపాలు, చావు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు, హెల్త్ ఇలాంటివే ఎక్కువగా ముడిపడి ఉంటాయి. సో ఈరోజు లైవ్లో మనం అసలు ఈ నరకలోకం పాతాళ లోకానికి సంబంధించింది నిజమేనా, ఎక్కడ దీని గురించి వివరాలు ఉన్నాయి, అసలు అవి ఏమిటి, అవి ఎలా ఉంటాయి అనేది చాలా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఫస్ట్ మనం భూమండలానికి వస్తే కనుక మీకు తెలుసు కదా, పైన ఒక ఏడు లోకాలు, కింద ఒక ఏడు లోకాలు ఉంటాయని. కానీ ఈ రోజు అంతా కూడా మనం అడుగున ఉండే దాని గురించే మాట్లాడుకుందాం. సో భూమండలానికి అడుగున ఏడు లోకాలు ఉన్నాయి. అవి ఏంటి? అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళ లోకాలు అన్నమాట. సో ఫస్ట్ భూమండలంలో అడుగు ఫస్ట్ రాగానే మనకు అతల లోకం ఉంటుంది, లాస్ట్లో చివర పాతాళ లోకం ఉంటుంది. అంటే the end వచ్చి పాతాళ లోకం అన్నమాట. ఇవి వరుసగా ఒకదానికొకటి కింద ఉంటాయి అన్నమాట. అంటే హైరార్కియల్ పొజిషన్లో ఉంటాయి. ఒక్కొక్కటి పదివేల యోజనాల లోతు ఉంటుందని చెప్తారు. సో ఇదంతా నేను సొంతగా ఆలోచించి చెప్పినది కాదు. మీకు మహాకవి బమ్మెర పోతనామాత్యులు ఉన్నారు కదా, ఆయన రాసినటువంటి గ్రంథాలు మరియు మన యొక్క శ్రీ మద్భగవద్గీత కథలు, వీటన్నిటికి సంబంధించినటువంటి విషయాలను లోతుగా చదివితే మీకు దాంట్లో క్లియర్గా వీటి గురించి తెలుస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ లైవ్లో ఇవన్నీ కూడా నేనేదో ఊహించి చెప్పినవి కాదు, నేను కల్పించి చెప్పినవి కాదు, ఇవి నిజంగా మన యొక్క పురాణ గ్రంథాల్లో ఉన్నవే నేను మీకు చెప్తున్నాను అన్నమాట. సో ఒక్కొక్కటి పదివేల యోజనాల లోతులో ఉంటుంది అని చెప్తారు. వీటిని బిలస్వర్గాలని కూడా అంటారనమాట. మనకి పాతాళాలు బిలలలో మయుడు పుట్ట పట్టణాలను నిర్మించాడనమాట. మీకు మయుడు గురించి మీకు చాలా వినే ఉంటాడు. ఈ మయుడు బిలలలో పాతాళాలలో కొన్ని పట్టణాలను నిర్మించారు. వాటికి చాలా ఎత్తైనటువంటి గోడలు, ఆ గోపురాలు, స్తంభాలు, విహార స్థలాలు, వాగులు, వంకలు, లోయలు, చెట్లు, ఇట్లా చాలా రకరకాలైనటువంటి వాటిని కూడా చేసి నిర్మించాడు మయుడు అని చెప్తారనమాట. వాటిల్లో మనకి జనరల్గా చూసుకుంటే నాగులు, అసురులు జంటలు జంటలుగా విహరిస్తారంట. ఎక్కడ అతల లోకానికి వచ్చేటప్పుడు మొదటగా అక్కడే చిలకలు, కోకిలలు, గోరువంకలు కూడా ఉంటాయని కూడా చెప్తాడు.
కృత్రిమంగా నిర్మించబడిన భూములు కాబట్టి ఇల్లు చక్కగా అలంకరించబడి ఉంటాయి. ఇక్కడే నీటితో నిండిన సరస్సులు కూడా ఉంటాయి. వాటిలో నీటి పక్షులు, కాలువలు, పద్మాలు కూడా ఉంటాయి. ఈ సరస్సుల్లో అక్కడ వాళ్ళు నిర్మించుకొని ఉంటారు అని చెప్పారనమాట. సో ఈ మయుడే వీటన్నిటిని కూడా నిర్మించాడు అని కూడా కొంతమంది అంటారు. రాత్రి పగలు ఇక్కడ తేడా ఉండదన్నమాట. కాలం మారుతుందనేటువంటి భయం కూడా మనకు ఉండదు. టైం అనేది సెన్స్ మనకు అక్కడ ఉండదు. విహారాలు చేసుకుంటూ అక్కడి వారు హాయిగా ఉంటారంట. అక్కడ ఎప్పుడు పగలే ఉంటుందంట. వారికి శరీరంలో ఎటువంటి బాధలు కానీ ఇబ్బందులు కానీ ఉండవన్నమాట. మానసిక వ్యాధులు కూడా రావన్నమాట. జుట్టు తెల్లబడదంటారు, ఒళ్ళు ముడతలు పడదంటారు, ముసలితనం, రోగాలు ఏమీ ఉండవంటారు. శరీరం కూడా పాలిపోవటం అనేది జరగదు అని చెప్తారనమాట. సో ఇవన్నీ స్వర్గలోకానికి సంబంధించినవి కాదండి, ఇవన్నీ పాతాళ లోకానికి సంబంధించినవే. ఇలాంటి పాతాళ లోకంలో విష్ణు చక్రం ఎప్పుడు ప్రవేశిస్తుందో అప్పుడు అక్కడ దైత్య కులకాంతుల గర్భస్రావమై సంతానం నశించిపోతుంది. సో ఈ ఏడు లోకాలలో ఏ లోకంలోనైనా కూడా విష్ణు చక్రం ఎప్పుడైతే ప్రవేశిస్తుందో అప్పుడు అక్కడ దైత్య కులకాంతుల గర్భస్రావమై సంతానం అంతా కూడా నశించిపోయి ఆ యొక్క లోకం అంతరించిపోతుంది అని చెప్తారు. ఈ లోకాలలో అతలం మొదటిదనమాట. అక్కడ మయుడి కొడుకైన బాలాసురుడు ఉంటాడు. సో ఫస్ట్ లోకానికి వస్తే గనక బాలాసురుడు ఇప్పుడు అంటే యాజ్ ఆఫ్ now మయుడి పీరియడ్ అయిపోయింది కాబట్టి బాలాసురుడు అక్కడ ఉంటున్నాడు, ఆయనే రాజ్యం వెళ్తున్నారు అని చెప్పారనమాట. ఈ బాలాసురుడికి ఉన్న ఒకే ఒక గొప్పతనం ఏంటి, అతని దగ్గర నైంటీ సిక్స్ మాయలు ఉన్నాయన్నమాట. సో నైంటీ సిక్స్ రకాలైనటువంటి మాయలు ఉన్నాయి. అవి వినోదాన్ని ఇస్తాయి. అంతేకాకుండా అక్కడ ఉండేటువంటి ప్రజలను కానీ, పక్షులను కానీ, జంతువులను కానీ, భూత ప్రేతాలను కానీ, ఏమైనా కానీ ఆ యొక్క అతలంలో ఉండేటువంటి వాటిని క్షేమంగా ఉండేటట్లుగా చూస్తాయి. భూలోకంలో ఈ మాయలకు లొంగిపోయి మోహం పొంది చిత్తంతో సంచరిస్తూ ఉంటారు కొంతమంది. కానీ బలుడు ఆవలించినప్పుడు అతని ముఖం నుండి స్వైరిణీలు, కామినీలు, పుంశ్చలులు అనబడే మూడు తెగల స్త్రీజనం పుట్టిందనమాట. ఈ కామినీ జనులు పాతాళ లోకానికి వచ్చిన మగవాడి ఆకర్షించి వాడితో స్వేచ్ఛగా విహారం చేస్తారన్నమాట. వాడు అదే పరమానందంగా భావిస్తారు. కాబట్టి ఇటువంటి ఆలోచనతో ఎవరైతే ఉంటారో, ఎవరైతే అడుగు పెడతారో వాళ్ళు ఆ అతల లోకంలోనే ఉండిపోతారు. ఆ లోకం దాటి ఇంకా ముందుకు వెళ్ళరు. అలానే అతలానికి కింద ఉండేటువంటి లోకం వితల లోకం. దీనికి హటకేశ్వరుడు అనే అతను చాలా గొప్ప రాజుగా అక్కడ వెళ్తూ ఉంటాడనమాట. అదే పేరుతో హరుడు అనేటువంటి ఇంకొక ఆయన కూడా ఉన్నాడు. ఇప్పుడు ఫస్ట్లో హటకేశ్వరుడు అనే ఆయన ఉన్నాడు, తర్వాత హరుడు అని ఉన్నారు, ఇప్పుడు రాజ్యం వెళ్తున్నారని చెప్తారు. కానీ కొంతమంది ఏం చెప్తాడు, హటకి హటకేశ్వరుడు కానీ హరుడు కానీ ఇద్దరూ ఒక్కళ్ళే అని చెప్తారు. సో కాలక్రమేణా ఏది నిజమో మనకైతే తెలియదు, కానీ తన గణాలతో ఇక్కడ నివసిస్తూ ఉంటాడని చెప్తారనమాట. సృష్టిని వృద్ధి చెయ్యాలని చెప్పి బ్రహ్మ చెప్తూ ఉన్నప్పుడు రుద్రుడు భవానీతో కలిసి అక్కడ రమ్మిస్తూ ఉంటాడు అని కొంతమంది చెప్తారు. ఇది కూడా ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ మనం చదువుకునేటువంటి శ్రీమద్ భగవత కథల్లో వీటిలో కొంతవరకు రిఫరెన్సెస్ ఉన్నాయి అని చెప్పి చెప్తారు. కానీ దీనికి సంబంధించినటువంటి క్లియర్ కట్గా మనకి ఎటువంటి ఎవిడెన్సెస్ కూడా లేవన్నమాట. అంతేకాకుండా భూలోకంలో ఈ మాయలకు లొంగిపోయి ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడ సంచరిస్తూ ఉంటారు అని చెప్తారనమాట. అంటే ఎవరైతే ఇటువంటి వాటిల్లో మాయల్లో, అంటే నైంటీ సిక్స్ మాయలు ఉన్నాయని చెప్పాను కదా, ఈ నైంటీ సిక్స్ మాయల్లో ఏ మాయకైతే లొంగుతారో వాళ్ళు ఈ అతల లోకానికి వచ్చి అక్కడ ఉండిపోతారనమాట. సో వాళ్ళ మీద రాజ్యం ఏలే వాళ్ళు స్వైరిణులు కావచ్చు, కామినులు కావచ్చు, పుంశ్చలులు కావచ్చు. వీరిపైన బాలాసురుడు ఉంటాడనమాట. సో మయుడి కొడుకైనటువంటి బాలాసురుడు అతల లోకంలో ఉంటాడు. అలానే వితల లోకంలోనికి వచ్చేటప్పటికి హటకేశ్వరుడు ఉంటాడు కదా. అలానే ఇక్కడ చూసుకుంటే గనక భవుడికి భవానీతో కలిగిన కలయిక వల్ల వెలువడినటువంటి వీర్యాన్ని హటకి అనే నదిగా ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ నది ద్వారా జన్మించిన వాడే హటకేశ్వరుడు, ఆయనే వితల లోకానికి అధిపతి అని చెప్తారు. ఆ నదీ జలానికి అగ్నిపానం చేసిందనమాట. తాగి వాటిని పుక్కటి పట్టి ఉమ్మి వేసిందనమాట. అటువంటి సందర్భంలో మొదటిగా అలా జరిగినప్పుడు హటకేశ్వరుడు జన్మించాడు అని రిఫరెన్సెస్ ఉన్నాయి. ఇది హటకం అని కూడా పిలుస్తారు. అంటే ఈ యొక్క ప్రాంతాన్ని, ఈ వితల లోకాన్ని హటకం అని కూడా పిలుస్తారనమాట. పేరుతో ఇది చాలా బంగారపు రంగులో ఉంటుందన్నమాట ఈ లోకం అంట. కాబట్టి వితల లోకం కింద ఉన్నది సుతల లోకం. అక్కడ విరోచనుడి కొడుకైనటువంటి బలి చక్రవర్తి నివసిస్తూ ఉంటాడు. మీకు బలి చక్రవర్తి గురించి మనం కొన్ని సినిమాలలో, కొన్ని కథలలో, కొన్ని నాటకాల్లో వినే ఉంటాం కదా. విరోచనుడి యొక్క కొడుకైనటువంటి ఈ బలి చక్రవర్తి ఈ సుతల లోకంలో నివసిస్తూ ఉంటాడనమాట. భగవానుడైనటువంటి శ్రీహరి వామనావతారంలో వచ్చి బలిని కోరగా ఆ సిచ్యువేషన్లో ఈయన ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉన్నాడు అప్పటి నుంచి. అంతేకాకుండా ఆయనే పరిపాలకుడుగా కూడా ఉన్నాడు అని కొంతమంది చెప్తారు. అఖిల లోకాలకు గురువైనటువంటి శ్రీమన్నారాయుడు బలి చక్రవర్తి ఇంటి ముందు శంకు చక్ర గదలను ధరించి ఉంటాడు అని కూడా చెప్తారనమాట. సో ఈయన బలి చక్రవర్తి ఇంటి ముందల ఆయన విగ్రహం శంకు చక్ర గదలతో ఏదైతే ఇల్లు ఉంటుందో, ఇంటి ముందు ఆ విగ్రహాలు కనపడతాయో అదే బలి చక్రవర్తి యొక్క ఇల్లు అని కూడా చెప్తారనమాట గుర్తుపడటానికి. అలానే సుతలానికి కిందకు వచ్చేటప్పటికి తలాతలం, దీనికి అధిపతి మయుడు. మయుడు గురించి కూడా మీరు చాలా చోట్ల వినే ఉంటారు కదా. సో మయుడు అధిపతి అనమాట. తలాతలానికి కింద మహాతలం అని కూడా ఉంది. సో అవి కూడా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ తలాతలం వస్తుంది, తరువాత మహాతలం వస్తుంది అనమాట. ఈ మహాతలంలోనే పాములు ఉంటాయని చెప్తారు. వాటికి చాలా తలలు ఉంటాయి, ఒకటే ముండే ఉంటుంది, అంటే వెనక భాగం ఒకటే ఉంటుంది, కానీ తలలు చాలా ఉంటాయి అని చెప్తారనమాట. రెండిట్లో దీనికి అధిపతి ఎవరు? తలాతలానికి మయుడు అధిపతి అని చెప్తారు. దీని కింద రసాతలం అని ఉన్నది. అక్కడ దేవతా విరోధులైనటువంటి దౌత్యులు, దానవులు ఉన్నారు. అంటే దేవతలకి ఎవరు విరోధంగా ఉంటారో, ఎవరు దూషిస్తారో, ఎవరు వాళ్ళని హీనంగా చూస్తారో, తప్పుగా మాట్లాడతారో, వాళ్ళకి అగెయిన్స్ట్గా పనులు చేస్తారో వాళ్ళందరూ కూడా రసాతలంలో ఉంటారు. ఎవరైతే దేవతలకు విరోధులుగా ఉంటారో వాళ్ళ వాళ్ళని వాళ్ళు దైత్యులు కావచ్చు, దానవులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా రసాతలంలోనే ఉంటారు. దాని కింద పాతాళం ఉన్నదనమాట. ఇదే లాస్ట్. అక్కడ నాగకులం ఉన్నది. సో పాతాళంలో మొదటగా మీరు ఎంటర్ అవ్వంగానే చూసేటువంటి అక్కడ ఉండేటువంటి జీవులను నాగకుల జీవులు అంటారనమాట. ఈ పాములు మీదున్న మనులు కాంతులతో పాతాళంలో అంధకారం పోగొడతాయి అని కూడా చెప్తారు. సో మీకు ఎప్పుడైనా కూడా నాగకులానికి చెందినటువంటి ఆ నాగజీవులు ఏవైతే ఉన్నాయో వాటి తల మీదే మనులు ఉంటాయి తప్ప ఇంకా ఏ పాముల దగ్గర కూడా మనులు ఉండవు. ఈ పాములు పాతాళంలో మాత్రమే ఉంటాయి, ఇవి పైకి రావు, కనపడవు. అందుకనే పాము తల మీద మనులు ఉండటం అన్నది నిజమనే గ్రంథాలు చెప్తున్నాయి కొన్ని. కానీ అవి మనకి పైన పొరల్లో, అంటే భూమిని తవ్వినప్పుడు కానీ భూమి మీద కానీ ఉండేటువంటి పొరల్లో ఉండేటువంటి పాములకి అవి ఉండవు. కాబట్టి ఎవరైనా పాములకి మనులు ఉన్నాయి అంటే అది నమ్మశక్యమైనటువంటిది కాదు. కానీ పాతాళ లోకంలో ఈ మనులు కలిగినటువంటి పాములు నాగకులానికి చెందినటువంటి పాములు ఉన్నాయి అని చెప్తారు. అంతేకాకుండా ఈ పాతాళ లోకానికి ముప్పై వేల యోజనాల అడుగున ఆదిశేషుడు ఉన్నాడని కూడా చెప్తాడు.
ఆయన ప్రళయకాలంలో అఖిల లోకాలను సహ సంచరించాడని, అప్పుడు ఆ సంచరించేటువంటి టైంలో రుద్రమతులైనటువంటి ఏకాదశ రుద్రులను సృష్టించాడు అని కూడా చెప్తారు. అంటే ఆయన సంచరించే టైంలో వీరని సృష్టించారని చెప్తారు. అలా సృష్టించబడినటువంటి వారికి మూడేసి కళ్ళు ఉంటాయి అని చెప్తారనమాట. సో ఈ ఆదిశేషుడు ఎవరైతే ఉన్నారో ఆయన పాతాళ లోకానికన్నా కూడా కింద ముప్పై వేల యోజనాల అడుగుల కింద ఆయన ఉంటారు. ఆయన ప్రళయకాలంలో అన్ని లోకాలను సంచరించేటప్పుడు రుద్రమతులైనటువంటి ఏకాదశ రుద్రులను సృష్టించాడు. ఈ సృష్టించినటువంటి ఏకాదశ రుద్రులకు మూడేసి కళ్ళుంటాయి కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. వీరంతా ఆదిశేషుని నీరాజనాలను అర్పిస్తూ అక్కడే ఉంటారు, పైకి రారు అని చెప్తారనమాట. ఆ శేషుడి పడగల మీద భూగోళం అనువంత మాత్రమే ఉంటుంది అని చెప్తారు. సో అంత పెద్ద శేషనాగ్ అన్నమాట. ఈ ఆదిశేషుడి పడగల మీద భూగోళం చిన్న అణువంతే ఉంటుంది అని కూడా చెప్తారనమాట. అలానే ఇప్పుడు పాతాళ లోకం గురించి అయిపోయింది కదా, నరకలోకానికి వస్తాం. నరకాలు అనేవి ముల్లోకాల లోపల ఉన్నాయా, మధ్యలో ఉన్నాయా, బయట ఉన్నాయా, అసలు ఇవి ఏమిటి, నరకలోకానికి ఉండేటువంటి ప్రత్యేకతలు ఏమిటి అని చూసుకుంటే కనుక వీటిలో చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు మనం చూసుకోవచ్చు. నరకాలు చాలా ఘోరమైనవి. పాతాళ లోకానికి నరకలోకానికి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కానీ పాతాళ లోకం అంటే ఇవి ఇప్పుడు దాకా నేను చెప్పినవి. ఇప్పుడు నుంచి మన నరక లోకాల గురించి మాట్లాడుకుందాం. నరకలోకాలు కొంచెం ఘోరంగా అనిపిస్తాయి, కనపడటానికే కాదు స్మరించటానికి కూడా కష్టంగా ఉంటుంది, ఆలోచనకు కూడా మనకి రాదనమాట. అంత తీక్షణంగా ఘోరంగా ఉంటాయి అన్నమాట. ఇవి త్రిలోకాలకు చివరలో అంతరాళం అంటే మధ్య భాగంలో దక్షిణ దిశగా ఉంటాయి. అది గుర్తుపెట్టుకోండి. ఈ నరకలోకాలు ఎక్కడుంటాయి అని ఎవరైనా అడిగితే త్రిలోకాలకు చివరలో అంతరాళంలో అంటే మధ్య భాగంలో దక్షిణ దిశగా ఉండేటువంటి ప్రాంతంలో ఈ నరకాలు ఉంటాయి. నరకాలు దక్షిణ వైపున భూమి కింద అండానికి చుట్టి ఆవరించుకొని ఉన్న జలాలకు పైన ఉన్నాయి అని కూడా కొంతమంది చెప్తారు. కాబట్టి దక్షిణ దిక్కుకే అగ్నిశాత్వులు మొదలైన పితృగణాలు ఉంటాయి అని కూడా కొంతమంది చెప్తారు. కాబట్టి దక్షిణ దిక్కుకే వీరందరూ ఉంటారు. సో చాలామంది పితృకు సంబంధించినటువంటి గణాలు అటువైపే ఉంటాయి కాబట్టి అటువైపు తిరిగి నమస్కరిస్తూ ఉంటారన్నమాట.
వారు జ్ఞానంతో తమ గోత్రంలో జన్మించిన వారి క్షేమం కోరుతూ ఉంటారు అని కూడా చెప్తారు. అక్కడే ఉంటారు. ఆ దక్షిణ దిక్కుకి పితృదేవతలకు కూడా అధిపతి అయినటువంటి యముడు ఉంటాడు. తన లోకానికి వచ్చిన జీవులకు వాళ్ళ కర్మానుసారం యముడు తగిన ఫలాలను ఇచ్చి శిక్షిస్తుంటాడు అని కూడా చెప్తారు. సో మీకు ఆ యముడు చేసేటువంటి పనులు చాలా సినిమాల్లో, సీరియల్స్లో కానీ, నాటకాల్లో కానీ, గ్రంథాల్లో కానీ మీరు చూసే ఉంటారు కదా. అలాగా ఆ యముడు తగిన ఫలితాలను ఇస్తూ వాళ్ళకి శిక్షలను అమలు చేస్తూ ఉంటాడనమాట. కానీ మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా నరకలోకం ఎక్కడ ఉందని. పోతే ఈ నరకలోకంలో కూడా రకాలు ఉన్నాయి, వాటిలో బోల్డ్ రకాలు ఉన్నాయి అన్నమాట. నరకాలు వాటిల్లో రకరకాలుగా ఉన్నాయి. వీటిలో నాకు తెలిసినంత వరకు మీకు లైన్లోనే చెప్తాను. తామిశ్రం, అంధతామిశ్రం, రౌరవం, మహారౌరవం, కుంభీపాకం, కాలసూత్రం, అసిపత్రవనం, సూకరముఖం, అంధకూపం, క్రిమిభోజనం, సందశం, తప్తసూర్మి, వజ్రకంఠ కసాల్మలి, చైతరణి, పూయోదం, ప్రాణరోధం, విశసనం, లాలాభక్షం, సారామేదనం, అవిచీర్యం, రేతపానం. ఇవి ఇరవై ఒక్క మహానరకాలన్నమాట. ఈ మహానరకాల గురించి చూసుకుంటే ఇవి గుర్తుపెట్టుకోండి. తామిశ్రం, అంధతామిశ్రం, రౌరవం, మహారౌరవం, కుంభీపాకం, కాలసూత్రం, అసిపత్రవనం, సుకరముఖం, అంధకూపం, క్రిమిభోజనం, సందశం, తప్తసూర్మి, వజ్రకంఠ కసాల్మలి, చైతరణి, పూయోదం, ప్రాణరోధం, విససనం, లాలాభక్షం, సారమేయాధనం, అవిచీర్యం, రేతపానం. ఇవి ఇరవై ఒక్క మహానరకాలన్నమాట. ఇవి కాకుండానే క్షారకర్దమం, రక్షగోణ భోజనం, శూలపోత్రం, దందశూకం, అవట నిరోధనం, పర్యావర్తనం, శుచిముఖం అనబడే మరో ఏడు విధాలైనటువంటి నరకాలతో కూడా కూడి మొత్తం ఇరవై ఎనిమిది రకాలైనటువంటి నరకాలు ఉన్నాయి అని చెప్తారు. సో మొట్టమొదటిగా మహానరకాలు ఇరవై ఒకటి ఉంటాయి. తరువాత అంటే సబ్ నరకాలు ఏవైతే ఉన్నాయో అవి ఏడు ఉంటాయి. ఇవన్నీ కలిపి ఇరవై ఎనిమిది రకాలైనటువంటి నరకాలు ఉన్నాయి అని చెప్తారు. సో ఒక్కొక్క నరకంలో ఒక్కొక్క రకమైనటువంటి శిక్షలను అమలుపరుస్తూ ఉంటారు. జీవులు కర్మఫలాలకు అనుగుణంగానే ఈ శిక్షలు ఉంటాయి. వాస్తవానికి ఇలాంటి నరకాలు యమలోకంలో వేల కొద్దీ ఉన్నాయని కూడా చెప్తారు. అంటే సబ్ కేటగిరీస్లో చాలా రకాలు ఉన్నాయని చెప్తారు.
ధర్మాన్ని విడిచినటువంటి పాపాత్ములని ఈ నరక కూపంలో యమభటులు నిరంతరం బాధిస్తూనే ఉంటారు. కాబట్టి ఈ కర్మలను మనం జయించడం చాలా ఇంపార్టెంట్ అని కూడా చెప్తారు. ధర్మాత్ములైనటువంటి వాళ్ళు తప్పకుండా స్వర్గానికి వెళ్ళి స్వర్గభోగాలను అనుభవిస్తారని, పుణ్యాత్ములు అక్కడే ఉంటారని, పాపాలు ఎక్కువగా మిగిలిపోవటం మన కర్మలలో, వాటిని అనుభవించటానికి మనం మరలా భూమి మీద పుడుతూ ఉంటామని, అలాంటి సమయంలోనే మధ్యలో మనకి ఈ నరక కూపంలో మనం చేరతామని కూడా చెప్తారన్నమాట. సో ఇలాగా నరకానికి సంబంధించినటువంటి రకాలు, దానికి సంబంధించినటువంటి వేరే వేరే డిఫరెన్సెస్ ఏంటి, కేటగిరీస్ ఏంటి, అవన్నీ కూడా మనం ఇక్కడ చూసుకున్నాం అనమాట. సో దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు మెయిల్ చేయండి, కాంటాక్ట్ చేయండి. నాకు ఈమెయిల్ అయినా పెట్టొచ్చు, కామెంట్ అయినా పెట్టొచ్చు. మీరు అలానే లైక్ చేయొచ్చు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బేసిక్గా నరకాలకి పాతాళ లోకానికి ఉండేటువంటి డిఫరెన్స్ ఏంటి, పాతాళ లోకం ఎందుకు మంచిది, నరకలోకం ఎందుకు చెడ్డది అనేటువంటి భ్రాంతి చాలామందిలో ఎందుకున్నది, వాటిలో ఉండేటువంటి కేటగిరీస్ ఏమిటి, అక్కడ ఎవరెవరు ఎలా ఎలా ఉంటారు, మెయిన్ డిఫరెన్సెస్ ఏమిటి అనేటువంటివి ఈ లైవ్ వీడియోలో మనం చూసుకున్నాం అన్నమాట. కాబట్టి మనకి ఇది బాగుందని అనిపించింది, మంచి ఇన్ఫర్మేటివ్గానే మీకు ఉంది అని కూడా నేను అనుకుంటున్నాను. సో అలానే మీకు ఇంకా ఏమైనటువంటి మంచి ఐడియాస్ ఉంటే నాకు చెప్పండి, వాటి మీద కూడా నేను లైవ్ వీడియోస్ చేస్తాను. అలానే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు నాతో ఎప్పుడు సదా ఉంటారనే నేను కోరుకుంటున్నాను. శుభం భూయాత్. Thank you.